అందరు ఇండ్రి, ట్రైన్ అర్ధ గంట వరకు ఈడనే ఉంటది. దిగి చూడ్రి, మస్తు ఉంటది ప్లేస్.
How scenic.
అంత చండాలంగా ఉంది ఏంటండి? అందుకే దరిద్రపు కూడా అడవులంటే చెడ్డ చిరాకు. ఎప్పుడు రాను. రండి పోదాం.
లేదండి, సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను. It's really beautiful. ఏమైందండి?
అడిగిద్దామా?
ఓ, కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం, కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా.
అంతేనండి, దూరం దగ్గరే కొద్దీ దగ్గర దూరం అవుతుంది, అది సహజం.
నాకు అర్థం కాలేదు.
వాస్తవానికి నాకు అర్థం కాలేదు. ఎప్పుడో చిన్నప్పుడు చదివాను, సూట్ అవుతుందేమో చెప్పాను, తప్పైతే క్షమించండి.
ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి. I mean it.
Tea tea ఆ టీ సార్, టీ కావాలా సార్?
ఓ టీ ఇవ్వాయి. టీ తాగుతావంట్రా?
టీలు కాఫీలు అలవాట్లేదు.
ఎంట్రీ తాగుతావా? టీ తాగినట్టు అదవా. ఏది ఇలాగే ఒక్కొక్కరు టీ తాగుతారా?
వద్దండి, thanks అండి.
ఇది టీయా?
ఎరా కాఫీ ఇచ్చావా?
అదే టీయే సార్.
ఏంటి ఇది టీయా? ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతూ తెలుస్తుంది. ఎలా
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి. పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా? యా.
శ్రావణి గారు, మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట. మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుసుకున్నారట.
అవునా?
అవును.
చాలా విచిత్రంగా ఉంది.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా? ఆ చూపేంట్రా అడు చూడు.
వాళ్ళ మాటలకి వెళ్ళండి, నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్లోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు.
ఆయన ఎవరు?
ఆయన మీకు తెలియదు కదా, చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పింది చెప్పినట్టే జరిగిపోతుంది.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి, నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతి.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
బొక్క గారు, పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరేమన్నా భరిస్తున్నాను.
ఏంటి?
దయచేసి జగదాంబ చౌదరి గారు మాత్రం అనకండి ప్లీజ్.
venky గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో, దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
అని నవ్వేంట్రా? ఆ అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి? స్కార్పియో అంటే కార్ అనుకున్నావా?
మీ సైన్ ఏంటండి?
నాది యాక్షన్. ఒక్క నిమిషం అండి.
ఎక్కడికి?
హలో ఆ చెప్పు venky.
గురుజీ, నేను venkyని. మాటండి గురుజీ, ఎంతలా ఉంది?
మాట ఎలాగుంటే నీకెందుకు రా, మ్యాటర్ అంటే చెప్పు.
తప్పైపోయింది గురుజీ. ఆ అమ్మాయి ఉంది కదా.
ఏ అమ్మాయి రా?
అదే నా కాబోయే భార్య, తనేదో జోడేక్స్ అని అంటుంది. ఏంటి గురుజీ అది?
జోడి యాక్సిడెంట్ రాసి బలరా.
అదా గురూజీ.
ఇంతకే అమ్మాయిది ఏ రాసి?
స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురూజీ.
అది కారు కాదురా వృచ్చిగా.
గురూజీ అలాగా అండి, మరి నాదో?
ఎప్పుడు పుట్టావురా?
గురూజీ మా చిరునాలు మీకు తెలుసు కదా, మళ్ళీ అడుగుతారేంటి?
అయితే నువ్వు ఏరియన్ రా.
ఏరియలా వాషింగ్ వాటర్ పేరు చెప్తాడేంటి? మరైతే మా ఇద్దరికి బాగా కలిసిపోతుంది కదండి.
బ్రాందీ సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది.
అయ్యో బాబాయ్, thank you Guruji, అంతా మీ ఆశీర్వాదం. మళ్ళీ మీకు టచ్ లో ఉంటాను. మీకు ఇంకా ఫ్రీ కదా గురూజీ?
ఏరా
నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే.
అదెలాగరా?
శలమా బుజ్జి గారిది. శ్రావణి గారు, మీ జాతకు అద్భుతం అంట. మీరు రుచికారికి ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు.
నిజంగానా?
నీది మేషం ఏంట్రా?
నాది ఏదైతే మీకు ఎందుకులేండి, మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది.
నా రాశి నీకెలా తెలుసురా?
కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు, ఫేస్ చూసి చెప్పవచ్చు.
ఏడ్చావులే.
వాడితో మనకెందుకండి, మనం పోయి పడుకుందాం పదండి.
పదండి, డ్రెస్ చేంజ్ చేసుకొని relax.
All are going to sleep. You want to sleep?
No, కొంచెం చదువుకుంటాను.
మీరు ఇలా వచ్చేయండి. నువ్వు బాగా ఎక్కే, నువ్వు వెళ్ళరా.
ఏం చేస్తున్నాడు వీడు?
లైన్ లో పెట్టాడు.
venky,
ఓకేనా? నువ్వు లక్కి పిల్లరా.
Photo photo photo. ఇంకోటి ఇంకోటి. Tell tell tell.
Smile.
ఎక్కడ ఒక నిమిషం ఉండు.
రారా చెప్తాం.
నా పండే.
మొత్తాన్ని సాధించావు.
ఇది నాకు ఒక్కరి సక్సెస్ కాదురా, సమిష్టి కృషి. ఈ విజయంలో మీకు కూడా భాగం ఉందిరా.
ఇందాక బాలేదా?
నా ఉద్దేశం అంత కాదు. ఒరే సూరిబాబు, తను ఏమంటుందో తెలుసా? నేను పరిచయం ఉంటే తన అదృష్టం అంట, నేను లేకపోతే బతకలేను ట్రైబ్ లో మాట్లాడుతుంది.
ఇంకెందుకు రాలేసావు? అప్లికేషన్ పాస్ చేయి.
అది
ఏంట్రా ఇంతకన్నా సిగ్గు లేకుండా ఏమై చెప్పదు.
వదినంటే తలతో సమానం ఎదవా, కళ్ళు పోతాయి.
వాడి గురించి ఎందుకు కానీ లేట్ అయితే అమ్మాయి మూడు మారిపోవచ్చు. చెప్పేందుకు కానీ పదరా.
పద.
ఏంటి అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు?
మన గురించి మాట్లాడుకుంటున్నాం. అవును, మీరు ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా.
ఓ తప్పకుండా రా. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, చెప్తాను వెళ్ళండి. చూసారా, ఇప్పుడు నుంచి మొగుల్లో ఫీల్ అయిపోతుంది, అన్ని సిగ్లాగానే మాట్లాడుతుంది.
ఇదే మంచి టైం, ఇప్పుడే చెప్పేసి.
కొంచెం టెన్షన్ గా ఉందిరా, ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా.
ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. ఆ అమ్మాయి నిద్రపోతుంది. పోనీ ఓ పెగ్గేసి చెప్తావా?
అబ్బా, పెగ్గేతోడు మాట మారిపోతే.
అవునరా, కరెక్ట్ రా.
ఎలాగలాగ ఇప్పుడే నువ్వు అరే నువ్వు పొలాలకి ఏం మందు ఆడుతుంటావు రే జనరల్ గా?
తప్పండి. ఆ శ్రావణి గారు, అంత హ్యాపీ అండి?
ఏంటి?
చిచి, టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడేస్తాను. మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతండి.
దేని గురించి?
నాది మేషం, మీది వృచ్చికం.
అయితే ఏమన్నారు?
జేసీ గారు ఏమన్నారు? వృచ్చికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేభత్సం అని అన్నారా లేదా?
అంటే
అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేభత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే.
నీలాంటి లోఫర్ వెధవకి నా కూతురు కావాలా?
అది కాదండి.
ఏది రాకాదు. ఏంటి సార్ ఏమైంది?
చూడండి, వీడు నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాడు. తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాద్ రావు గారు, అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు, మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది ఇడియట్? అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాదే తప్పు.
Don't leave this fellow. Give him to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు. ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు, నువ్వు చెప్ప- చెప్పేది వినండి. గజాలా గారు,
ఏంటండి వాగుడేంట్రా? నువ్వు అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటావా నువ్వు? నువ్వు పెళ్లి చేసుకుంటావా నువ్వు? ఏయ్, నన్ను వదలండి, వదలండి. ఏయ్, రేయ్, రేయ్, వద- రేయ్, నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు.
ఏమండి? ఊరుకోండి.
వదలండి నన్ను అసలు. ఏయ్, ఆ. ఎవరు?
సార్, మీరు వెళ్ళండి ప్లీజ్.
మీరు పదండి, మీరు పదండి చెప్తాను.
మీరు పదండి సార్.
మీరు వెనక్కి
పదండి సార్.
రామ్మా.
మీరు పడుకోండి. మీరు అయ్యో, ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
venky venky ఊరుకోరా,
venky venky ఊరుకోరా,
సూరిబాబు
ఫీల్ అవుకురా venky, నీకు మేమంతా ఉన్నాం.
తల్లేదుగా
పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
ఎంతో ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను, ఎవరైనా తిట్టినా పడ్డాను. పెళ్లి చేసుకుందానని రా తప్ప అదంతే.
ఎవరన్నారు?
నాకేం తక్కువరా, నాకేం తక్కువ చెప్పండి రా. మీ అందరికన్నా బాగానే ఉంటానుగా. అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి. నా జీవితం మీకు గురిపాఠం కావాలరా.
ఏమైందిరా తమ్మి ఏడుస్తుర్రు? ఎవరైనా చచ్చిపోయిర్రా?
మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్.
అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్? ఖుషిగా ఉండాలి.
ఖుషి
అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయింది అనుకో శోభనం, ఇంకేముంది ఖేల్ ఖతం దూకునాం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగీ భారీ అది ఉంటది.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బాగానే ఉంది. ఇంకేమైనా చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే.